రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఇంటికి పంపించాలనే లక్ష్యంతో అన్ని పార్టీలు పనిచేస్తున్నాయని అరకు బీజేపీ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత అన్నారు. ఆదివారం ఆమె తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రధాని నరేంద్ర మోదీ హవా కొనసాగుతుందన్నారు. ఏపీలో 2014, 2019 వరకు మాత్రమే అభివృద్ధి జరిగిందని, ఆ తర్వాత ఎక్కడా అభివృద్ధి జరగలేదన్నారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమం పూర్తిగా నిర్లక్ష్యం చేశారన్నారు. వైసీపీ ప్రభుత్వం గిరిజన అభివృద్ధిని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని, సబ్ ప్లాన్ నిధులను పూర్తిగా దారి మళ్లించిందన్నారు. గిరిజన ప్రాంతానికి కేంద్రం ఇచ్చిన నిధులను సైతం దుర్వినియోగం చేశారన్నారు. గిరిజన ప్రాంతాల్లో మాతా శిశు మరణాల నివారణకై కేంద్ర నిధులు వెచ్చించిన వాటిని కూడా పక్కగా అమలు చేయలేదని ఆరోపించారు.
అవకాశం ఉందంటారా?
ఏమండి, ఇప్పుడు అందరి సంకల్పం ఒకటే, అందరి ఫోకస్ ఒకటే. 1000 తలల నరకాసురుడు ఉన్నాడు అక్కడ. ఆ నరకాసురు వధ అన్నది 100% అందరూ కూడా చూస్తుంది. ఈరోజు ఏ విభేదాలు కూడా మా గెలుపుని ఆపలేవు. ఎందుకంటే అందరూ కూడా ఒక కామన్ ఇంట్రెస్ట్తో, కామన్ గోల్తో ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలన్న సంకల్పంతో పనిచేస్తున్నారు. మీరు దేశంలో ఎక్కడ చూసినా నరేంద్ర మోడీ గారి హవా నడుస్తుంది. ఈరోజు మోదీ గారు పెద్దన్న రూపంలో మన స్టేట్లో ఒక బాధ్యత తీసుకున్నారు. ఖచ్చితంగా కూటమి సక్సెస్ అవుతుంది. ఈ విభేదాలు ఏమీ కూడా ఇదంతా పాసింగ్ క్లౌడ్స్. డెఫినెట్గా ఏ విభేదాలు ఉండవు, అందరూ కలిసి పనిచేస్తారు, అందరూ కూడా గెలుపు కోసం కృషి చేస్తారు.
Thank you.
Thank you. చాలా విషయాల్లో అట్లాగుందండి. ఎందుకంటే 2014 నుంచి 19 వరకు మనం తెచ్చుకున్న సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ అక్కడితోటే ఫుల్ స్టాప్ పడిపోయింది. ఇప్పుడు స్వచ్ఛ భారత్ అన్నది ఉన్నదంటే అసలు స్వచ్ఛ భారత్ అన్నది ఒక్క టాయిలెట్ కానీ ఒక్క అడుగు ముందుకు కానీ ఈ 5 సంవత్సరాల్లో ముందుకు వెళ్ళలేదు. అట్లాగే మనం చెప్పాలంటే అంబులెన్సెస్ మీరు చెప్పినట్టు 27 అంబులెన్సెస్ ఇవ్వడం జరిగింది. అందులో 3, 4 తిరగడం చూస్తున్నాం. మిగతా అన్ని కూడా కనీసం డ్రైవర్లు పెట్రోల్ కూడా అవకాశం ఇవ్వకుండా అవి కూడా మూలన పడి పాడైపోయిన పరిస్థితుల్లోకి వెళ్తున్నాయి. ప్రభుత్వం చాలా వరకు గిరిజన అభివృద్ధిని కంప్లీట్గా నిర్లక్ష్యం చేసింది. ఎందుకంటే సప్లాన్ నిధులు కంప్లీట్గా దోచుకుంది, డైవర్ట్ చేసేసింది. అలాగే ఇప్పుడు వరకు గిరిజన అభివృద్ధికి తోడ్పడిన ట్రైకార్ లోన్లు కూడా ఒక్కటి కూడా జరగకపోవడం మనం చూస్తున్నాం. అండ్ 25,000 కోట్లు ప్రతి గిరిజనుడికి ఒక గృహం కల్పించాలి, ఒక గిరిజనురాలు ప్రతి ఒక్కరికి కూడా ఒక గూడు కల్పించాలి అన్న దృక్పథంతో ఇచ్చిన నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఇచ్చుంటే ఈ రోజు వరకు ఒక్క గిరిజనులకు కూడా ఒక్క ఇల్లు కూడా ఈ 5 సంవత్సరాలుగా రాని పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే ROFR పట్టాలు ఒక్క పట్టా కూడా ఇవ్వలేదు. సో ప్రభుత్వం ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని కూడా గిరిజనులకి చేరకుండా నిర్వీర్యం చేసేసింది. మీరు చూస్తే సర్పంచ్ గ్రాంట్లు ప్రతిదీ కూడా లాగేసుకున్న పరిస్థితి చూస్తున్నాం. ఉజ్వల్ యోజనలో లైట్లు ఇచ్చినా కూడా లైట్లు కరెక్ట్గా పనిచేయకపోవడం, వాళ్ళు దాన్ని కూడా ఎక్స్ప్లాయిట్ చేయడం వల్ల ఇంకా చివరికి పాలు ప్యాకెట్లు కూడా ఎక్స్పైర్ అయిపోయిన పాలు ప్యాకెట్లు ఇచ్చి ప్రజలు మోసం చేస్తున్న పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ఎందుకంటే కేంద్రం రాష్ట్రం రెండు సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళినప్పుడే మనం.